Welcome to Pocham Lavanya kitchen. Varalakshmi వ్రతానికి అమ్మవారికి నైవేద్యాలండి ఐదు రకాల చేశాను. పులిహోర, చక్కెర పొంగలి, మినపగారెలు, బెల్లం అప్పలు, బచ్చాలు. ఈ ఐదు రకాలుగా తయారు చేశాను. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఎలా చేయాలో కావలసిన పదార్థాలు చూద్దామా మరి.
అప్పాలు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బెల్లం రెండు కప్పులు, బియ్యం పిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, బొంబాయి రవ్వ ఒక కప్పు, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్, కొద్దిగా నెయ్యి, వాటర్. ఇవన్నీ కావలసిన పదార్థాలు. అప్పాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని ఇందులో బియ్యం పిండి, గోధుమ పిండి, రవ్వ మూడు కలిపి మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్నాం కదా, ఈ పక్క పెట్టేసి చక్కెర పొంగలి చేసుకోవడానికి బియ్యము ఒక అరకప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కంటే తక్కువ బెల్లం, కిచ్మిస్, జీడిపప్పు, యాలకుల పొడి, నెయ్యి, వాటర్, ఒక కప్పు పాలు. ఇవన్నీ కావలసిన పదార్థాలు. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక అరకప్పు రైస్కు ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. వాటర్ పోసేసుకొని కడిగి పెట్టేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పులు అవుతుంది. ఇది స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకపెట్టుకోవాలి. మీ కుక్కర్లో అయితే పెట్టుకోవచ్చు.
మినపప్పు గారెలు చేసుకోవడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు: మినపప్పు రెండు కప్పులు, దీనిపై సరిపడా ఆయిల్, పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా వాటర్. ఇవన్నీ కావలసిన పదార్థాలు మినపప్పు గారెలు చేసుకోవడానికి.
రెండు కప్పుల మినపప్పు తీసుకొని కడిగి పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలండి. ఇది బాగా కడిగి పెట్టేసుకోవాలి. ఈ మినపప్పు నానబెట్టేసుకోవాలండి. రెండు ముట్టిస్తున్నాను. ఒకటి వచ్చేసి అప్పాలు చేసుకోవడానికి, ఇంకొకటి వచ్చి శంకర పొంగలి చేసుకోవడానికి. స్టవ్ మీద వెలిగించి గిన్నె పెట్టేసుకోవాలి. అలాగే బెల్లం కరిగించుకోవడానికి ఇంకొక బౌల్ పెట్టుకోవాలి. బచ్చాలు చేసుకోవడానికి శనగపిండి ఒక కప్పు, బెల్లం కప్పు, యాలకుల పొడి, ఇది పొడి చేసుకోవాలి.
జాతికాయ.
ఇది పూరి పిండి షాపులలో దొరుకుతుంది. ఆయిల్ ఒక బౌల్ తీసుకొని ఇందులో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసి ఉడికించుకోవడానికి ముందుగా శనగపప్పు వేసి కడిగి పెట్టేసుకొని ఉడకపెట్టుకోవాలి. పప్పు మునిగే వరకు పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మరొక పక్క పప్పు ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించి పెట్టేసుకోవాలి. అప్పాలు చేసుకోవడానికి మూడు రకాల పిండి పోసుకున్నాం కదా, మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి.
మూడు కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల బెల్లం వేసేసుకోవాలి. అంత తీయగా ఏముండదంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది బెల్లం అంతా కరిగిపోయే వరకు కలుపుతూ ఉండాలి. పులిహోరకి కావలసిన పదార్థాలు: రైసు ఒక కప్పు, తగినంత ఉప్పు, మినపప్పు, పసుపు, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలండి, శనగపప్పు, పల్లీలు, చింతపండు, మిరపకాయలు, ఆయిల్, వాటర్, కొద్దిగా కరివేపాకు. ఇది చింతపండు పులిహోర చేసుకోవడానికి కావలసిన పదార్థాలు. అన్నం ఉడికించుకోవాలండి. ముందుగా రైస్ తీసుకొని బాగా కడిగి పెట్టేసుకొని ఉడకపెట్టుకోవాలి. రైస్ కడిగి పెట్టేసుకున్నాం కదా, ఈ ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసుకున్న తర్వాత ఉడకపెట్టేసుకోవాలి. ఇది పక్క పెట్టేసుకోవాలండి. బెల్లం అంతా వాటర్ అంతా కరిగిపోయింది. అది వడబోసుకొని మరోసారి పోసుకోవాలి, వడబోసుకోవాలి. ఎందుకంటే అలా చెత్త కూడా ఉండొచ్చు కాబట్టి కంపల్సరిగా వడబోసుకొని పెట్టుకోవాలి. అదే కడాయిలో పోసుకొని స్టవ్ వెలిగించాలి. ఈ బెల్లం అంతా కరిగిపోయింది, వడబోసినాం కదా. పిండి వేసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ముద్దలాగా చేసుకోవాలి. ఇది అన్నం అంతా ఉడికిపోయింది. ఇందులో బెల్లం వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. బెల్లం వేసేసుకున్నాం కదా, బాగా కలిపెట్టేసుకొని ఉడికించుకోవాలి. అంత దగ్గరికి అయిన తర్వాత పిండి తీరి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇది ఇందులో పాలు పోసుకోవాలండి. ఇది కూడా బాగా కలిపెట్టేసి మూత పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులో మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఇది అన్నం ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికించుకోవడానికి ఇది పలుకు పలుకు కాకుండా కొద్దిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకొకటి వచ్చేసి చిన్న కడాయి పెట్టేసుకొని కడాయి వేడెక్కిన తర్వాత నెయ్యి పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. మనం డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవ్వాలంటే ఏంది దించి మనం చక్కెర పొంగలి చేసినాం కదా, అందులో పోసుకోవాలి. కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని బాగా చక్కెర పొంగలి రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది తీసి పక్క పెట్టేసుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. శనగపప్పు వచ్చేసి ఉడికిపోయిందండి. పప్పు వాటర్ అంతా వంపేసుకోవాలి. ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. కరిగిపోయే వరకు ఉడికించుకోవాలి.
బెల్లం అంతా కరిగిపోయింది. ఈ పప్పు కూడా దాంతో పాటు ఉడికిపోతుంది కాబట్టి ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇందులో ఒక బౌల్ తీసుకొని పూరి పిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా జాజికాయ పొడి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. చపాతి పిండిలాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఈ పిండిని గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇది బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. పులిహోర చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టేసుకోవాలి. బౌల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడెక్కింది. ఇందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు గుజ్జు మనం ముందుగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఫ్రై అయింది. ఇందులో కొద్దిగా పసుపు, ఇందులో చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇది చింతపండు వేసాం కదా, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు తీసుకున్నాం కదా, చల్లార్చుకోవాలి. ఇది అన్నం తీసుకొని చల్లార్చుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అన్నం మాత్రం తప్పగా ఉంటుంది కాబట్టి తాలింపు తీసుకున్నాం కదా చింతపండు పులుగు, అది వేసేసుకోవాలి. ఆయిల్తో తాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పులిహోర రెడీ అయింది. ఇది తీసి పక్క పెట్టేసుకోవాలి. శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ పప్పు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చల్లార్చుకున్న ఈ పిండి ఈ నెయ్యి పోసుకోవాలి. ఇందులో చేతికి అట్టుకోకుండా కలుపుకోవాలండి. కలిపిన ముద్దని ఇందులో ఒక బౌల్ వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముద్ద చేసుకున్న తర్వాత ఇది పక్క పెట్టేసుకొని మిక్సీ జారు తీసుకొని మినపప్పు నానబెట్టేసుకున్నాం కదా, ఆ మినపప్పు తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోనే అన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు, మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇతర మరి నీళ్ళు కాకుండా ఇలా గట్టిగా వచ్చేటట్టు చేసుకోవాలి. మినపప్పు రుబ్బి పెట్టుకున్నాం కదా, బౌల్లోకి వేసుకోవాలి. ఈ రెండు రెడీగా పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇందులో ఒక్కొక్క ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. చెయ్యి అద్దుకోపోకుండా మధ్య మధ్యలో నూనె అద్దుకొని ఇలా ప్రెస్ చేయాలి. ఇలా అన్నీ ఇలా చేసేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్క పెట్టేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది. మనం చేసుకున్నాం కదా బూరెలు, ఈ అప్పాలు అందులో వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయింది, తీసి పక్క పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఈ పాకం లేకుండా పిండి అప్పటికప్పుడే కలుపుకొని చేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చండి. బెల్లం బూరెలు, బెల్లం అప్పాలు అంటే ప్లేట్లు వేసుకోవాలి. అప్పాలు రెడీ అయినాయండి. ఇప్పుడు గారెలు చేస్తున్నాను. పిండి ఒక చిన్న బౌల్లో వాటర్ పోసుకోవాలి. మనం చే పిండి తీసేటప్పుడు చేతికి అద్దుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కింది, మినపప్పు వడలు వేసుకోవాలి. ఇలా పిండి వాటర్ అద్దిన తర్వాత ఫోల్డ్ పెట్టేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా కాల్చుకోవాలి. మినపప్పు రెండు గంటల పాటే నానబెట్టేసాను. నాలుగు గంటల పాటు నానబెట్టేస్తే పిండి అనేది బాగా పొంగుతూ ఉంటుంది. గోల్డెన్ కలర్ వరకు వచ్చింది. ఇది తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లు వేసుకోవాలి. గారెలు రెడీ అయిందండి. బచ్చాలు చేసుకోవడానికి రొట్టె పెంక పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి రొట్టె పెంక, రేకు కానీ కవర్ కానీ ఏదైనా తీసుకోవాలి. ఈ పూర్ణ పిండి లూజ్గానే ఉండాలి. ఇది పూరి పిండితో చేసిన ఈ పిండి, ఇది కూడా లూజుగా ఉండాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. కొద్దిగా పిండి తీసుకొని ఇలా పూర్ణం ఇందులో పెట్టేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పిండి మిగులుతుంటుంది కదా, తీసేసుకోవాలి. దీని మీద ఆయిల్ రాసుకోవాలి. అలాగా చేసుకోవాలి. ఇది మళ్ళీ రొట్టె మీద వేసి దీని మీద ఆయిల్ రాసుకోవాలి. రెండు వైపులా రాసుకోవాలి. రెండు వైపులా అయ్యింది కాబట్టి తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా బచ్చాలు చేసిన తర్వాత పెంక మీద వేసుకోవాలి. పెంక మీద వేసిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ లేదా నెయ్యి. మెల్లగా వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి. మరోసారి తిప్పుకోవాలి. ఇది చేసి ప్లేట్లోకి వేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి నైవేద్యాలండి ఐదు రకాల చేశాను. పులిహోర, చక్కెర పొంగలి, మినపగారెలు, బెల్లం అప్పలు, బచ్చాలు. ఈ ఐదు రకాలుగా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి.